రాజగోపాల్ హత్యకు నిరసనగా రెండు తెలుగు రాష్ట్రాల్లో పౌర హక్కుల సంఘాలు, ప్రజలు సంతాప సభలు నిర్వహించారు. పలు ప్రాంతాల్లో క్యాండిల్ లైట్ ర్యాలీలు నిర్వహించారు.
ఇదిగోరా పది లక్షలు.
Thanks బాబాయ్, అడగగానే అమౌంట్ రెడీ చేసినందుకు. లోన్ అప్రూవల్ అయిపోయింది, అమౌంట్ చేతికి రాగానే తిరిగి ఇచ్చేస్తా.
నువ్వు మంచోడిరా, ఆ నమ్మకంతోనే షూరిటీ నోటు కూడా రాసుకోకుండా ఇచ్చాను. ఇంతకీ ఫ్లాట్ ఎక్కడ కొంటున్నావు?
ఏలియన్ స్పేస్ స్టేషన్లో బాబాయ్.
ఇదిగో బా,
నీ చేత్తో ఇవ్వు.
ఇదిగోండి.
Thank you sir.
Thank you sir. Thank you sir.
Flat కొన్నామని అత్తయ్య మామయ్యకి ముందు నేనే చెప్తా.
అప్పుడే చెప్పకు, మనం సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాం కదా. ఓ పని చేయి, ఈవినింగ్ మేము మమ్మీ డాడీని మా ఇంటికి వచ్చామని.
బానే ఉంది. మీరు మీరు సర్ప్రైజ్ ఇచ్చుకుంటే మధ్యలో నా పరిస్థితి ఏంటి?
ఈ వీకెండ్ నీ బార్బెల్ మొత్తం నాదే అన్నయ్య.
అయితే ఓకే.
అనుక్షణం ప్రజల తరఫున గళం వినిపించే రాజగోపాల్ గారిని చంపి మూడు రోజులు గడుస్తున్నా అసలు చంపిన వాడు ఎవడో, ఎందుకు చంపాడని ప్రభుత్వం పట్టించుకోదా? అసలు ఈ పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది? ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఈ రాష్ట్ర ప్రభుత్వ వైఖరి ఇలాగే ఉంటే మేము కేంద్ర ప్రభుత్వానికి ఈ కేసు సిబిఐతో విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తున్నాం.
సార్,
రాజగోపాల్ గారి మర్డర్ జరిగి మూడు రోజులైంది. కేసు ఎంత వరకు వచ్చింది?
ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది సార్.
ఈ కేసులో ట్వంటీ ఫోర్ అవర్స్ లో సాల్వ్ చేస్తావు కదయ్యా. ఈ కేసులో డిలే ఏంటి?
చేశాను సార్.
అపోజిషన్ వాళ్ళు తొందరగా కేసు క్లోజ్ చేయవయ్యా.
కమిషనర్ గారు కావాలనుకుంటా సార్. సార్.
మీనాక్షి, మీ మమ్మీ డాడీకి కాల్ చేసి చెప్పావా?
చెప్పాను. సడన్ గా ఏంటి ప్రోగ్రామ్ అన్నారు. మీరు ఫాస్ట్ గా రండి, వచ్చాక చెప్తాలే అన్నా.
సార్ ఏమైంది సార్? What happened sir?
దిగరా.
Sir అడిగి సార్ ఏమైంది సార్?
sir ఏమైంది? ఏమైంది?
ఎక్కడ తీసుకెళ్తారు సార్?
పదరా స్టేషన్కి. ఏయ్!
సార్
బండి బ్యాగ్ కవర్ స్టేషన్.
బండి జరిగింది సార్?
ఓకే సార్.
చెప్పండి సార్ ప్లీజ్.
భాస్కర్, వాడి బైక్ బ్యాగ్ తీసుకొచ్చే.
సార్ ఎందుకు తీసుకెళ్తున్నారు? సార్ సార్ చెప్పండి సార్ ప్లీజ్.
పద.
సార్, రాజగోపాల్ గారు నేను మర్డర్ చేయటం ఏంటి సార్?
ఎందుకు చంపావు?
సార్, నేను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీని సార్. మీరు ఎవరో అనుకుని నన్ను అరెస్ట్ చేశారు. ఇప్పటివరకు రాజగోపాల్ గారి గురించి వింటాం తప్ప ఆయన గురించి నాకేం తెలియదు సార్.
అవునా? రెడీ
సార్ చూడు.
మర్డర్ జరిగిన రోజు మార్నింగ్ టెన్ థర్టీకి డయాగ్నోస్టిక్ సెంటర్ దగ్గర రాజగోపాల్ గారిని ఫస్ట్ టైం ఫాలో అయ్యావు. సెకండ్ టైం ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఫాలో అయ్యావు. థర్డ్ టైం రాత్రి పది గంటలకి అవాస హాస్పిటల్ దగ్గర కూడా ఫాలో అయ్యావు. ఏ ఉద్దేశం లేకుండానే మూడు సార్లు రెక్కి చేసావా?
సార్, నేను రెక్కీ చేయడం ఏంటి సార్? మా అమ్మ రిపోర్ట్ కోసం డయాగ్నోస్టిక్ సెంటర్కి వెళ్ళాను సార్. బండి రమ్మ గారి రిపోర్ట్స్ వచ్చాయండి?
ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది, వెయిట్ చేస్తారా?
సరే.
ఓకే.
రాజగోపాల్ గారిని డైరెక్ట్గా చూడటం అదే ఫస్ట్ టైం సార్. మా అమ్మ రిపోర్ట్స్ డాక్టర్కి చూపించడానికి హాస్పిటల్కి వెళ్ళాను సార్. హాస్పిటల్ దగ్గర ఆ టైంలో రాజగోపాల్ గారు ఉన్న విషయం కూడా నాకు తెలియదు సార్. ఆ సిగ్నల్లో అది కోఇన్సిడెంట్ సార్.
బాగా ప్లాన్ చేశారా, బాగా ప్లాన్ చేశారు. ఇంకో విషయం చెప్పు, సుపారి నువ్వే తీసుకున్నావా, నీ అయ్యా తీసుకున్నాడా?
సార్, మా నాన్న గురించి మాట్లాడితే బాగోదు
బైక్ మీద ఎవర్రా? ఫ్రెండా? ఓ ఫిగరా?
సార్. మర్యాదగా మాట్లాడండి సార్.
మర్డర్ చేసినోడికి మర్యాద ఏంట్రా? వీడు మాటలతో వినడ్రెడ్డి
సార్.
ఒప్పించాలి, ఒప్పించు.
పద పదరా.
సార్ సార్ let me explain sir.
పద పద
Sir, ఏదో మిస్అండర్స్టాండింగ్ జరిగింది సార్.
లోపల పదరా.
Please sir.
ఉన్నాడు నీ వెనకాల ఉన్నాడు రా, ఎందుకు మర్డర్ చేశావు?
సార్, పది లక్షల రూపాయల ఫ్లాట్ కట్టిన రిసీప్ట్ సార్. మొత్తం సీజ్ చేయి. కోర్టులో సబ్మిట్ చేయాలి. సరే సామి వీడు ఎఫ్ఐఆర్ రాయ్.
సార్. సరే సార్.
ఆ సౌండ్ ఏంట్రా? సామి ఆ రెడ్డికి చెప్పవయ్యా.
సార్. అలాగే సార్.
ఎన్నిసార్లు చెప్పినా అంతే, సౌండ్ రాకుండా చూసుకోమను.
ఎప్పటిలాగా కేసుని ఛాలెంజింగ్ గా తీసుకున్న సిఐ కిషోర్ నిందితుడిని మూడు రోజుల్లో పట్టుకున్నారు.
గతంలో అతని మీద నేర చరిత్ర ఉందా లేదా అని పోలీసులు విచారణ చేస్తున్నారు.
సిఐ కిషోర్ నిందితుడిని ఇంట్రోగేట్ చేస్తున్నట్టు మనకు తెలుస్తుంది.
మీ వాడు ఎందుకు మర్డర్ చేశాడు?
మీకు వాళ్ళకి ఏమైనా ఫ్యామిలీ గొడవలు ఉన్నాయా?
సార్, ఈ హత్య వెనుక మీ అబ్బాయి ఒక్కరైనా ఇంకా ఎవరైనా ఉన్నారా? మీ అబ్బాయి హత్య చేస్తాడని మీకు ముందే తెలుసా?
అమ్మా అమ్మా బాబు, మా అబ్బాయికి ఈ హత్యకి ఎలాంటి సంబంధం లేదు. పోలీసు వాళ్ళు ఎవరినో అరెస్ట్ చేయబోయి మా వాడిని చేసినట్టున్నారు. మీకు కావాలంటే మా కాలనీలో వాడి ఆఫీసులో అడగండి, వాడు ఎలాంటి వాడో చెప్తారు.
అర్జెంట్గా లోపలికి వెళ్ళాలి సార్. పదమ్మా, ప్లీజ్ సార్, ప్లీజ్.
మా సీఏ గారు ఎవరిని లోపలికి ఎలా చేద్దన్నారు. ఆయన వచ్చిన తర్వాత చెప్తారు, వెయిట్ చేయండి.
నువ్వు ఉండవా? ఏంటి
సార్? సార్, మా వాడు చాలా మంచోడు సార్. ఈ హత్యకి వాడికి ఏ సంబంధం లేదు సార్.
ఆధారాలు ఉన్నాయి కాబట్టి అరెస్ట్ చేశాం.
ఏదో మిస్అండర్స్టాండింగ్ జరిగింది సార్. ఒక్కసారి సీఏ గారిని కలవండి సార్, ప్లీజ్ సార్. మీకు దండం పెడతాను సార్.
ఆల్రెడీ ఎఫ్ఐఆర్ ఫైల్ అయిందయ్యా. ఇప్పుడు సిఐ గారిని కలిసి ఉపయోగం ఉంది. వెళ్ళండి, వెళ్ళి మంచి లాయర్ని పెట్టుకోండి. రేపు మీ వాడిని కోర్టు సరెండర్ చేస్తాను.
సార్ సార్, నా కొడుకు అమాయకుడు సార్, వాడిని
ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది తల్లి, చెప్తున్నాను కదా.
Please sir.
మావయ్య, ఎవరైనా నువ్వు పెద్ద లాయర్ని కలుద్దామా? అప్పుడు వాళ్ళే మనం వదిలేస్తాం.
ఏమండి, వాడు లోపల ఎలా ఉన్నాడో ఏంటోనండి. వాడిని చూడండి ఒక్కసారి. ఏమండి చెప్పండి.
Proceed.
My lord, పౌర హక్కుల సంఘం నేత రాజ్ గోపాల్ గారి మర్డర్ కేసులో ప్రైమ్ సస్పెక్ట్ కింద బండి సూర్యప్రకాష్ అన్న బండి సత్యనారాయణని పోలీసులు కోర్టుకు హాజరుపరిచారు.
మా వాడికి ఏం తెలియదు మేడం, వాడు అమాయకుడు. వీళ్ళే కావాలని ఇదంతా చేస్తున్నారు. వాడికేం తెలియదు మేడం, వాడికేం తెలియదు.
Silence, silence, silence. Defence lawyer please.
My lord, ఇతను హత్య చేసిన రాజగోపాల్ స్వతహాగా లాయర్ అవ్వడం వల్ల ఇతని తరపున ఎవరూ వాదించకూడదని బార్ అసోసియేషన్ తీర్మానించింది.
ఇతనే ఈ హత్య చేశాడు అనడానికి మీ దగ్గర ఏమైనా ఎవిడెన్సెస్ ఉన్నాయా?
ఎస్ మ్యామ్, హత్య జరిగిన రోజు సస్పెక్ట్ విక్టిమ్ ని త్రీ టైమ్స్ ఫాలో చేసినట్లు సీసీటీవీ ఫుటేజ్ ఉంది మేడం, చూపించు.
Ma'am, three times రెక్కీ చేసి రాత్రి టెన్ ఓ క్లాక్కి మర్డర్ చేశారు మేడం. మర్డర్ జరిగిన మూడో రోజు ఇతను టెన్ ల్యాక్స్ కొత్త ఫ్లాట్ కోసం అడ్వాన్స్ కట్టాడు మేడం.
అది అప్పు మావయ్య, అప్పు చేశాడు.
ఆ పది లక్షలు ఇతనికి ఎక్కడి నుంచి వచ్చాయి? సుపారీ తీసుకున్నాడా? మర్డర్కి పది లక్షలకి సంబంధం ఏంటి? పోలీసులు విచారించి అడిషనల్ ఛార్జ్ షీట్ ఫైల్ చేయాల్సి ఉంది. కాబట్టి ఫైవ్ డేస్ ఇతని పోలీస్ కస్టడీకి ఇవ్వాల్సిందిగా కోర్టు వారిని కోరుతున్నాం.
మేడం మేడం ఆ పది లక్షలు నేను అప్పుగా తీసుకున్నాను మేడం. మా కాలనీలో పరమేశ్వర గారి దగ్గర తీసుకున్నాను. కావాలంటే మీరే ఆయన పిలిపించి అడగండి మేడం.
నిన్ను అడిగినప్పుడు మాత్రమే సమాధానం చెప్పాలి.
మేడం మేడం ఈ పోలీసులను కావాలి ఇరికిస్తున్నారు మేడం.
సైలెన్స్,
ఆ రాజగోపాల్ గారు ఎవరో కూడా నాకు తెలియదు. ప్లీజ్ మేడం, ఈ మర్డర్ నేను చేయలేదు మేడం.
Silence, silence.
please madam నన్ను.
నీ వాదనలు డిఫెన్స్ లాయర్ ద్వారా కోర్టుకు వినిపించొచ్చు. లీగల్ ఎయిడ్ సర్వీస్ నుండి ఒక లాయర్ని ఇతని కోసం అపాయింట్ చేయాల్సిందిగా కోర్టు ఆదేశిస్తోంది. Three days granted for custody.